హాయ్ అండి, welcome to Thaswika dakshik vlogs. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే గోంగూర శనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను చూపించిన విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు గోంగూరతోని పచ్చడే కాకుండా ఇలా ఒకసారి శనగపప్పు వేసి కర్రీ కూడా చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. ఇక్కడ నేను ఒక నాలుగు కట్టల వరకు గోంగూర తీసుకొని చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. అలాగే ఒక పావు కప్పు శనగపప్పును ఒక అరగంట పాటు నీళ్ళలో నానబెట్టుకున్నాను. అలాగే ఒక ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకున్నాను, మూడు పచ్చిమిర్చిలు కట్ చేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు కూడా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీని నేను కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్లో చేస్తే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని కొంచెం నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర వేయండి. అలాగే పావు స్పూన్ మెంతులు వేయండి. మెంతులు అస్సలు మిస్ చేయకండి, తప్పకుండా వేసుకోండి. అలాగే ధనియాలు ఒక స్పూన్ వేయండి, ధనియాలు కూడా ఖచ్చితంగా వేయండి. మెంతులు ధనియాలతోని ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక ఎండుమిర్చి తుంచుకొని వేసుకోండి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేయండి. అవి మంచిగా వేగినాక ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇవి మంచిగా వేగిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు వేసుకోండి. ఈ శనగపప్పును కూడా ఆయిల్లో ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేయండి. పప్పు పచ్చివాసన లేకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా పప్పు కొద్దిగా వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. పుంటి కూర అని కూడా అంటారు కొన్ని ప్లేస్లలో. గోంగూరను వేసుకున్నానండి. నాలుగు కట్టలు అయితే తీసుకున్నాను నేను. ఈ విధంగా గోంగూర వేసుకోగానే అది తొందరగా దగ్గరకు వచ్చేస్తుందండి. ఈ విధంగా మంచిగా కలుపుకుంటూ ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలి ఒక నిమిషం పాటు. మనం వేసినప్పుడు చాలా ఎక్కువగా ఉంటుంది, అది మగ్గగానే కొంచెమే అయిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గిస్తున్నాను. విజిల్ అయితే పెట్టలేదు, నార్మల్గా మూత పెట్టి ఇలా మధ్య మధ్యలో ఇలా కొంచెం దగ్గరకు వచ్చే వరకు మగ్గించాను. ఇలా మంచిగా మగ్గిన తర్వాత ఒక మూడు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నానండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. మీరు తినే మీ రుచిని బట్టి చూసి వేసుకోండి. అలాగే చిన్న స్పూన్తోని మూడు స్పూన్లు ఉప్పు అయితే వేసుకున్నాను. ఉప్పు తక్కువైనా వేసుకోండి, మళ్ళీ తర్వాత అయినా వేసుకోవచ్చు. మేము తినే స్పైసీని బట్టి నేను వేసుకున్నాను, మీరు తినేదాన్ని బట్టి మీరు చూసి వేసుకోండి. ఇలా ఉప్పు కారం వేసిన తర్వాత ఈ గోంగూరకు పట్టే విధంగా మరొక నిమిషం మూత పెట్టి మగ్గిస్తున్నాను. విజిల్ ఏం పెట్టలేదండి.
ఇలా మధ్య మధ్యలో మంచిగా కలుపుకుంటూ ఉండండి, మాడిపోకుండా ఉంటుంది. ఇలా ఉప్పు కారం కూడా మంచిగా నూనెలో కొద్దిగా మగ్గిన తర్వాత ఒక గ్లాస్ వరకు నీళ్ళు వేస్తున్నానండి. అంటే పావు లీటర్ అలా ఉంటుంది గ్లాసు. నీళ్ళు అయితే వేసుకొని మంచిగా కలుపుకుంటున్నానండి. మనం గోంగూరను మగ్గించుకోవాలి. శనగపప్పు కూడా మనం ఉడికించలేదు కదా, నానబెట్టుకొని వేసుకున్నాం కాబట్టి అది ఉడకడం కోసం ఒక గ్లాస్ నీళ్ళు అయితే వేసి కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు మగ్గిస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెడితే మంచిగా ఉడుకుతుందండి పప్పు అనేది. ఇప్పుడు మూడు విజిల్స్ తర్వాత చూపిస్తున్నానండి. చాలా పర్ఫెక్ట్గా ఉడికింది ఇది. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గరకు వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆపేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.